పేదల ఇల్లు కూల్చివేయటం దుర్మార్గమైన చర్య. వెంటనే పేదలకు ఇల్లు పునర్నిర్మించాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు హెచ్చరిక. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు ఏఎస్ఆర్ నగర్ రాసికాల్వ వద్ద నలభై ఏళ్లుగా నివాసముంటున్న పేదల ఇల్లు తొలగించడాన్ని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తీవ్రంగా ఖండించారు. మంగళవారం ఆయన ఆ ప్రాంతాన్ని పర్యటించి బాధితులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి బలరాం, రాష్ట్ర కమిటీ సభ్యులు దడాల సుబ్బారావు, సిపిఎం రాష్ట్ర సీనియర్ నాయకులు మంతెన సీతారాం, జిల్లా కార్యదర్శి జేఎన్వి గోపాలన్, జిల్లా కార్యవర్గ సభ్యులు బి వాసుదేవరావు, కమిటీ సభ్యులు జక్కంశెట్టి సత్యనారాయణ, దూసి కళ్యాణి, మామిడిశెట్టి రామాంజనేయులు, కె క్రాంతిబాబు, ధనికొండ శ్రీనివాస్, కె తవిటినాయుడు, జిల్లా నాయకులు జుత్తిగ నరసింహమూర్తి, మండల నాయకులు శేషపు అశ్రియ తదితరులు పాల్గొన్నారు.
లేదండి, అందరూ కష్టపడి కట్టుకున్నారు సార్. అసలు అందరూ కూడా కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని కట్టుకున్న వాళ్ళే సార్. అని గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఎవరో ఇచ్చింది లేదు సార్.
ఇక్కడ నలభై ఏళ్లుగా నివాసం ఉంటున్నటువంటి పేదల వాళ్ళ ఇళ్లని, గుడిసెల్ని కూల్చేసి అక్రమంగా, అన్యాయంగా, చట్టవిరుద్ధంగా కూల్చేసి బుల్డోజర్లు పెట్టి కూల్చేసినటువంటి చాలా దుర్మార్గం. ఈ రకంగా పేదల ఇళ్లు కూల్చడమే తెలుగుదేశం పరిపాలన, కూటమి పరిపాలన అయితే పేదవాళ్ళు కూడా దీనికి తగిన విధంగా స్పందించాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు ఈయన చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. అధికారులు అందరిని కూడా అదిరించి బెదిరించి వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళ చేతనే దుర్మార్గాలన్నీ కూడా చేయించడం అనేది సహించలేనటువంటి విషయం. అసలు ఇక్కడ కోర్టులో పెండింగ్ లో ఉన్న ఇళ్లను కూల్చేశారు. కరెంట్ ఉంది, కాపురాలు ఉన్నారు, కరెంట్ రోడ్డు ఉంది, అంతా కూడా దీని పక్కన సర్వే ప్రకారం అవతల కూడా పోరంబోకు ల్యాండ్ ఉంది. పోరంబోకు ల్యాండ్ భూస్వాముల ఆధీనంలో ఉంది, దాని జోలికి మాత్రం పోరు. ఈ పక్కనే కాలువ గట్ల కొబ్బరి చెట్లన్నీ కూడా వాళ్ళు అను అనుభవిస్తున్నారు. మేము ఇప్పుడు ఈ దుర్మార్గాన్ని ఖండించడమే కాదు, వీళ్ళకి అవసరమైన పునరావాసం వెంటనే నెల రోజుల్లోగా ఈ గట్ల మీదనే ఇక్కడే ఇల్లు కట్టించకపోతే ఈ ఎమ్మెల్యే లేక ఈ నియోజకవర్గం యొక్క మొత్తం బాగోతాన్నంతా కూడా ఈ దుర్మార్గాల్ని, అరాచకాలని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మార్చాల్సి వస్తుంది. తక్షణం ఇప్పుడు రేపు వచ్చి మళ్ళీ మేము వస్తాం, మిగతా కూడా కూలగొడతా ఉన్నారు. రమ్మనండి, కూలగొట్టండి, మొత్తం ఊళ్ళు కూలగొట్టండి. ఎన్ని కూలగొడతారు, ఎన్ని విధ్వంసాలు చేస్తారో, ఎంత నాశనం చేస్తారో, అంత అరాచకం చేస్తారో అది కూడా ప్రజలు చూస్తారు. ఈ రకంగా అరాచకాలు చేసి విధ్వంసాలు సృష్టించి పోయిన ప్రభుత్వానికి పట్టిన గతే మీకు పడుతుంది. వాళ్ళు ఐదేళ్ల ఉంచారు, మిమ్మల్ని ఐదేళ్లు కూడా ఉంచరు. ఇది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళ దృష్టికి ఉందో లేదో మాకు తెలియదు. ఈ రఘురామకృష్ణరాజు యొక్క అరాచకాలను ముఖ్యమంత్రి అదుపు చేయకపోతే మొత్తం దీని యొక్క ఫలితం, దీని యొక్క పాపాన్ని తెలుగుదేశం కూడా అనుభవించాల్సి వస్తుంది. మీరు చెప్పేటువంటి సూక్తులు సూక్తు ముక్తావళి వినటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఆచరణలు చూపెట్టండి. ఇక్కడ ఉన్నటువంటి భూస్వాముల భూములన్నీ మీరు ఆక్రమించుకుని పేదలకు పంచుతారా లేదా మమ్మల్ని పంచమంటారా చెప్పండి. అలా ఇల్లు తిరిగి పునర్నిర్మించాలి. లే ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఎన్ని కేసులు ఆయన మీద సిబిఐ ఎంక్వైరీలు, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగ్గొట్టాడు, డిఫాల్ట్ అయ్యాడు. వాటి మీద ఆయన ఆస్తులను జప్తు చేయొచ్చు. ఏమి ఆయన అంత ప్రేమ? ఇక్కడ పేదవాళ్ళు ఇళ్ళే వరకు వచ్చినాయా? జనం సొమ్ము మింగి ఇష్టం వచ్చినట్టు కాజేసి హిందూ భా హిందూ భారత్ ఎలక్ట్రికల్ కంపెనీ యొక్క భాగవతం ఏమిటి? నష్టాలు వచ్చినాయని ఆరు వందల కోట్ల రూపాయలు దానికి డిఫాల్ట్ అయ్యారు అయ్యాయని చెబుతున్నాడు. న్యాయబద్ధమా? మీరు వందల వేల కోట్లు ఎగ్గొడితే న్యాయబద్ధం? పేదవాళ్ళు ప్రభుత్వ స్థలాల్లో భూములు వేసుకుని నలభై యాభై నుంచి ఉంటే మాత్రం చట్ట విరుద్ధమా? ఎవరు ఎవరి చట్టం ఇది? రాజులు రాజ్యాలు పోయినాయి. మీరు ఇక్కడ రాజు కాదు, ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజలు తలుచుకుంటే ఏదైనా జరుగుద్ది. ఇది రాచరికంగా మార్చి ప్రభు పరిపాలనలాగా చేద్దామని రఘురామకృష్ణరాజు అనుకుంటే చెల్లదు. అందుకనే వెంటనే ఆయన వచ్చి అన్ని చూడాలి, ప్రజలను పలకరించాలి. నువ్వు ఎమ్మెల్యేవి, డిప్యూటీ స్పీకర్ డిప్యూటీ స్పీకర్ పదవికి మీరు అర్హత కాదని తేల్చాలి. ఈయన అర్హుడు కాదు డిప్యూటీ స్పీకర్ పదవికి. స్పీకర్ అనేది ఉన్నతమైనటువంటి పదవి. ఉన్నతమైన పదవిలోని ప్రజలను పిలిచి ప్రజలను కాపాడాల్సిన ప్రజలను వీధుల్లో నెట్టేసి దిక్కుకొకరు పుట్టకొకరు ఈ రోజు చెట్టు కుట్ట చిన్న పిల్లల్ని ఎంటేసుకొని పోతూ ఉంటే వాళ్ళకి దిక్కు, వాళ్ళకి కుటీరం లేదు, ఇప్పుడు నివాసం లేదు, అన్నం నీళ్లు లేవు, ఎట్లా బతకాలి వీళ్ళు? ఒంటరి స్త్రీలు, కూలీనాలి చేసుకొని బతికేటువంటి వాళ్ళు. ఏమిటి ఇదేనా మీ పేదల అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాం. ఈ రకమైనటువంటి ఈ నియోజకవర్గంలో మొత్తం నాలుగు మండలాల్లో ఇప్పటికే ఆరు ఏడు వందల ఇళ్ళు ఈ రకంగా దుర్మార్గంగా బుల్డోజర్ పెట్టి కూల్ చేశారు. ఢిల్లీ సంస్కృతిని, బుల్డోజర్ సంస్కృతిని ఇక్కడ దిగుమతి చేస్తే ఈ బుల్డోజర్ ఎక్కి నృత్యం చేయగల శక్తి ప్రజలకు ఉంది. మీ సంగతి తేలుస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాను. రేపు వస్తే మళ్ళీ ఏదో కూల్ చేద్దాం అనుకుంటే ఆటలు సాగవు. వెంటనే వచ్చి కలెక్టర్తో సహా అందరూ వచ్చి ప్రజల్ని ఓదార్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టి వాళ్ళకి ఇళ్ళు పరిశీలన చేయండి. లేకపోతే వెంటనే ఇక్కడ దీనికి తగినటువంటి ఉద్యమాన్ని ఇక్కడ మొత్తం పేదలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్త సమస్య కూడా మారుస్తాము, అప్పుడు తేల్చుకోవచ్చు.
ఉండి నియోజకవర్గంలో విధ్వంసకాండ, దౌర్జన్యకాండ కొనసాగుతూ ఉంది. ఆకివీడు దగ్గర నుంచి మొదలయ్యి Palakoderu దాకా ఇళ్లు తొలగింపు జరుగుతూ ఉంది. ఈ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, అలాగే రాష్ట్ర నాయకులు దళాల సుబ్బారావు గారు, వ్యవసాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా ఈ బృందం పర్యటనకు వచ్చారు. ఇక్కడ Palakoderu మండలం అల్లూరి సీతారామ నగర్లో పేదల్ని పరామర్శించి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పేసి వారందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇంతవరకు కూడా.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.